అయితే గత ఎన్నికలప్పుడు కొన్ని కారణాల వల్ల కొంతమంది దూరం అవడం కూడా వాస్తవం. అయినా ఆ ఎన్నికల్లో కూడా మెజారిటీ ఇచ్చినటువంటి గ్రామం ఎదురా అంటే గడ్డూరు గ్రామం.
నా పేరు Doraswamy. First party YSR party పెట్టిన నుంచి గడ్డూరు జెండా కట్టింది ఎవరు లేరు. అట్లాంటిది ఫస్ట్ నేను పోయి జెండా కట్టినాను. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మా ఊర్లో ఏ అభివృద్ధి మాకు చేసింది మాకు తెలియదు.
హృదయపూర్వక వందనం. గడిచిన 5 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్లో అభివృద్ధి ఏమి జరగడం లేదు. మా ఊరికి అమరన్న అభివృద్ధి చేసింది తప్ప ఇంకెవరు ఏం చేసింది లేదు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ గడిచిన 5 ఏళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన గ్రామ గ్రామాన మున్సిపాలిటీ పట్టణాలే కాకుండా గ్రామాల్లో కూడా ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని, గడిచిన 5 ఏళ్లలో ఏమైనా జరిగిందంటే కక్ష సాధింపులు, అరాచకాలు తప్ప ఎక్కడ అభివృద్ధి శూన్యం. అందువల్ల ఈరోజు పలమనేరు మున్సిపాలిటీకి సంబంధించి 18వ వార్డు, మన 12వ వార్డుకి సంబంధించి గడ్డూరు గ్రామం ఇంకా సుమారు 25 నుంచి 30 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ గతంలో జరిగిన అమరన్న గారు చేసిన అభివృద్ధి తప్ప ఈ 5 ఏళ్ళలో మాకు ఎటువంటి ఇసుమంతైనా కూడా మాకు అభివృద్ధి కానరాలేదు అనే ఉద్దేశంతో ఈ రోజు అమరన్న గారి పైన నమ్మకంతో ఖచ్చితంగా అమరన్న గారు గెలుస్తారు. మా గడ్డూరు కానీ గడ్డూరు ప్రాంతాలు కానీ అభివృద్ధి కావాలంటే ఖచ్చితంగా మనకి ఒకే ఒక్క నాయకుడు, ఏకైక నాయకుడు అమర్నాథ్ రెడ్డి గారని అన్నగారి పైన అభిమానంతో ఈ రోజు వాళ్ళంతా కూడా స్వచ్ఛందంగా దాదాపు 30 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరడం వాళ్ళంతా కూడా వచ్చినారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున మీకు మీ కుటుంబ సభ్యులకంతా కూడా తెలుగుదేశం పలమనేరు మున్సిపాలిటీ తరఫున స్వాగతం, సుస్వాగతం, అదేవిధంగా ధన్యవాదాలు కూడా. అదేవిధంగా ఈ రోజు పార్టీలో చేరుతున్న వారిలో మన సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కేశవులు గారు, సింగిల్ విండో డైరెక్టర్ గారు కూడా వాళ్ళు ఈ రోజు మన అమరన్న గారి ద్వారా మన పార్టీలోకి వస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే వేసుకున్న వాళ్ళంటే ఇట్లా రండి. దొరస్వామి గారు, ఆయన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో వస్తున్నారు, సీనియర్ నాయకులు. అలాగే ఉమాపతి గారు, దండపాణి గారు, వెంకటరమణ గారు, నాగా గారు, కార్తీక్ గారు, రెడ్డి గారు, శివాజీ గారు, లక్ష్మీపతి గారు, దగ్గర సుబ్రహ్మణ్యం గారు, రాజేష్ గారు, సుబ్బు గారు, భాస్కర్ గారు, మహేంద్ర గారు,
మహేంద్ర.
హేమంత్ గారు, హేమంత్ గారు, అరుణ్ కుమార్ గారు, ఈశ్వర్ గారు, జ్ఞానేంద్ర గారు, కుప్పుస్వామి గారు మరియు గౌతమ్ గారు. మీ అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం.
రండి రండి, నిలబడండి. కేశవ ముందుకు రా, నిలబడండి.
తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు వాళ్ళంతా కూడా మాజీ మంత్రి మన ప్రియతమ నేత పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారికి సత్కారం చేయడం జరుగుతుంది. గడ్డూరు గ్రామస్తులంతా కూడా ఈరోజు అన్నగారికి శాలువాతో గజమాలతో సత్కారం చేయడం జరుగుతుంది. అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. దొరస్వామి సీనియర్ నాయకులు అన్నగారికి సన్మానించడం జరుగుతుంది.
చూడబా చూడ.
అందరికీ నమస్కారం. ఎక్కడున్న టీడీపీ నాయకులకు అందరికీ హృదయపూర్వక వందనం. గడిచిన 5 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్లో అభివృద్ధి ఏమి జరగడం లేదు. మా ఊరికి అమరన్న అభివృద్ధి చేసింది తప్ప ఇంకెవరు ఏం చేసింది లేదు. రోడ్లు కానీ కాలువలు కానీ మున్సిపాలిటీ పరిధిలో ఒక రూపాయి పైసా పని కూడా చేయడం లేదు. మేము సింగిల్ విండోల నుంచి ఈరోజు అమరన్న నాయకత్వంలో పార్టీలో చేరుతున్నాం. జై అమరన్న, జై తెలుగుదేశం, జై.
నా పేరు దొరస్వామి.
ఇట్లా పెట్టుకో, ముందు పెట్టుకో.
నా పేరు దొరస్వామి. ఫస్ట్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ పెట్టిన నుంచి గడ్డూరు జెండా కట్టింది ఎవరు లేరు. అట్లాంటిది ఫస్ట్ నేను పోయి జెండా కట్టినాను. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మా ఊర్లో ఏ అభివృద్ధి మాకు చేసింది మాకు తెలియదు. కాబట్టి మా మా స్వతంత్రంగా మేము వచ్చి ఈరోజు అమరన్న ఆధారంలో పార్టీలో చేరడం జరిగింది టీడీపీ తరఫున. జై అమరన్న, జై టీడీపీ.
నిలబడాలన్నా, అందరూ నిలబడాలన్నా.
అందుకే నేను తడతా ఉండేది.
కొంచెం వెనకరు సార్.
గడ్డూరు బోర్డుపల్లి కార్నర్ మీటింగు.
గడ్డూరు అనేది ఎప్పటి నుంచేనో తెలుగుదేశం పార్టీ కంచుకోట లాంటి గ్రామం. మున్సిపాలిటీలో కలిసిన తర్వాత కూడా మున్సిపల్ పరిధిలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా గడ్డూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీకి మెజారిటీ ఇస్తూ ఉన్నారు. అంటే గడ్డూరు గ్రామం వన్ సైడ్గా ఉండేటువంటి గ్రామం. అయితే గత ఎన్నికలప్పుడు కొన్ని కారణాల వల్ల కొంతమంది దూరం అవడం కూడా వాస్తవం. అయినా ఆ ఎన్నికల్లో కూడా మెజారిటీ ఇచ్చినటువంటి గ్రామం ఎదురంటే గడ్డూరు గ్రామం. మళ్ళీ ఈరోజు గడ్డూరు గ్రామం తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు 1983లో ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో అదే రకమైన పరిస్థితులు ఈరోజు క్లియర్ కట్గా గడ్డూరు గ్రామంలో కూడా కనపడుతున్నాయి. మళ్ళీ వన్ సైడ్గా ఆ గ్రామం మొత్తం 100కి 100% తెలుగుదేశం పార్టీకి కంచుకోటలాగా మంచి మెజారిటీ ఇస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వంలో కొన్ని కార్యక్రమాలు ఆ గ్రామానికి చేశాం, ఇంకా చేయవలసినవి కూడా చాలా ఉన్నాయి. గత ప్రభుత్వంలో శాంక్షన్ చేసినటువంటి కార్యక్రమాలు కూడా చాలా వరకు ఆగిపోయినాయి. అవన్నీ కూడా రేపు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. మరొకసారి గడ్డూరు గ్రామానికి నేను వచ్చినప్పుడు ఇంకా గడ్డూరు గ్రామానికి సంబంధించినటువంటి చాలా విషయాలు అక్కడనే నేరుగా మాట్లాడడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
నిలబడండి.
అదే ఈరోజు పార్టీలోకి వచ్చినటువంటి అందరినీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ, మీరంతా కూడా గతంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులే. రేపు మనమందరం కలిసికట్టుగా మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేను తప్పనిసరిగా మీకు అందుబాటులో ఉండి అటు గ్రామానికి మీకు అన్ని రకాలుగా కూడా మీరు ఎప్పుడు అడిగినా కూడా అన్ని చేసి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
జై జనసేన.
తీసుకోరా, ప్రేమ తీసుకోరా. అట్లే ఉండు, అట్లే ఉండు.
నేనేం చేస్తా?